రైతన్నలకు నమస్కారం. ఈరోజు మనం యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలోని నాగారం అనే విలేజ్లో ఉన్నాము. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ పంట కనిపిస్తుందిగా మీకు, ఇది దొడ్డు రకం వరిగా చెప్పుకోవచ్చు. సవన్నా సీడ్స్ వారి Sava seven five zero one smart రైస్గా చెప్పుకోవచ్చు. ఇప్పుడు వచ్చే రబీ పంట కోసం చాలామంది రైతులు నన్ను అడుగుతున్నారు, ఎలాంటి ఈ దొడ్డు రకంలో ఎలాంటి సీడ్స్ తీసుకోవాలి, ఎలా అంటే ఏ రకమైన సీడ్స్ తీసుకోవాలని అడుగుతున్నారు. సో నేను అలాంటి రైతులకి నేను చెప్పేది Sava seven five zero one smart rice చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మన రైతు శివకుమార్ గారు ఈ వరి రకాన్ని సాగు చేస్తున్నారు. ఈ Sava seven five zero one smart rice వరి రకం సాగు ఏ విధంగా ఉంది అండ్ వీరి యొక్క అనుభవాలు అండ్ వచ్చే సీజన్లో Sava seven five zero one smart రైస్ని రైతులు సాగు చేసుకుంటే ఏ విధంగా ఉంటుందో మన రైతు శివకుమార్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం శివకుమార్ గారు,
నమస్కారం.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వరి సాగు చేస్తున్నారు?
మేము ఐదు సంవత్సరాల నుంచి, గత ఐదు సంవత్సరాల నుంచి వరి వరి
ఎన్ని సం ఎన్ని ఎకరాల పొలం ఉంది మీకు?
మాకు వచ్చేసి ఐదు ఎకరాలు ఉంది.
ఏమేం పంటలు మీరు ఇప్పటి వరకు పండించారు?
వరి వరి తప్ప వేరే పంట ఏం పండియరు. వరి.
ఓకే, ఈరోజు మేము మీ దగ్గరికి ఎందుకు వచ్చామంటే Sava seven five zero one smart rice దొడ్డు రకం ఎలా పండిస్తున్నారో తెలుసుకోవడానికి వచ్చాం. ఈ విత్తనం గురించి మీరు ఎలా తెలుసుకున్నారు?
విత్తనం గురించి నాగారం పెద్ద షాప్లో నాగరాజ్ అనే వ్యక్తి షాప్ షాప్ ఓనర్ని అడిగితే ఏ ఏ సీడ్ బాగుంటుందని అడిగితే Sava seven five zero one చాలా బాగున్నది, స్మార్ట్ రైస్ దొడ్డు రకం.
ఈ వరి రకం వేయడం మొదటిసారా?
ఈ రెండు వస్తాయి.
రెండోసారి. ఈ Sava seven five zero one ఎకరానికి ఎంత విత్తనం వేస్తారు?
ఆరు కిలోలు.
ఆరు కిలోలు. ఈ విత్తనం ప్యాకెట్ ఎన్ని కేజీలు ఉంటుంది?
ఒక్క ప్యాకెట్ వచ్చేసి మూడు కిలోలు.
ఈ వరి రకాన్ని ఎట్లా నాట్లు వేస్తారు? రైతులతో నాటు వేస్తారా, లేకపోతే డ్రమ్ సీడర్ ఏమైనా వాడిరా, లేకపోతే విత్తనాలు ఇట్లా వెదజల్లారా?
రైతులతోటే నాటు వేశాను.
రైతులు. విత్తనం మొలక శాతం మంచిగా వచ్చిందా?
చాలా బాగా వచ్చింది. ఈ వెరైటీ చూస్తే నేను నాలుగైదు రకాలు సీడ్ పెట్టాను. దానికంటే Sava seven five zero one విత్తనం మొలక శాతం చాలా బాగుంది.
దీన్ని ఎన్ని రోజులకు నాటు వేసారు?
ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్లో నాటేశాను.
నారు మంచిగా వచ్చిందా?
చాలా మంచిగా వచ్చింది.
పొలం ఎండిపోవడం వల్ల ఏమైనా జరిగిందా?
అలాంటిది ఏం లేదు.
ఈ సీడ్ తీసుకున్నప్పుడు నీకు ఎన్ని రోజుల పంట అని చెప్పారు కంపెనీ వాళ్ళు?
కంపెనీ వాళ్ళు వచ్చేసి నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై ఐదు రోజులు అని చెప్పారు. అదే అంతే వచ్చింది.
ఇప్పుడు ఎంత ఉంది?
అదే అంతే వచ్చింది.
అంతే వచ్చిందా? ఓకే.
ఏం ఇబ్బంది.
ఇప్పుడు గింజలు కూడా బయటకు వచ్చినాయి, గొలుసులు కూడా బయటకు వచ్చాయి. విత్తనం ఎట్లుంది అండ్ తాలు శాతం ఏమైనా ఉందా?
విత్తనం అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్క గింజ పాలు తాగింది, తాళనే ముచ్చటైతే లేదు దీంట్లో. చాలా బాగుంది Sava seven five zero one.
నార్మల్గా గొలుసులో ఎన్ని గింజలు కనిపించినాయి?
సుమారుగా వచ్చేసేసి మూడు వందల నుంచి మూడు వందల యాభై గింజలు ఉన్నాయి, లెక్క పెట్టాను.
లెక్క పెట్టిరా? ఓకే. ఊసపోవడం, తెల్ల కంకులు ఏమైనా గమనించారా?
ఏం లేదు, తుల్ల కంకులు ఊస అనేది ప్రతి ఒక్క గింజ పాలు తాగింది.
గుళికలు ఏమైనా వాడిర్రా?
గుళికలు వాడాను, ఫెర్టిలాన్ గుళికలు వాడాను.
ఏమైనా మందులు స్ప్రే చేసిర్రా?
మందులు ఏం స్ప్రే చేయలేదు, ఏం స్ప్రే చేయలేదు.
లేదు. ఓకే. పంట ఇంత మంచిగా కనిపిస్తుంది కదా, దీనికి మొగ్గి పురుగు, సుడిదోమ, అగ్గి తెగులు ఏమైనా కనిపించినాయా?
దీనికి ఎలాంటి రోగం ఏం లేదు. దీన్ని పోల్చుకుంటే బయట వేరే విత్తనాలు చూసుకుంటే నువ్వు అన్న మూడు రోగాలు ఉన్నాయి, దీనికి ఇంతవరకు ఇలాంటి రోగం అయితే ఏం లేదు.
ఓకే, అన్ని రకాల కీడ పురుగుల నుండి తట్టుకుంది పొలం.
తట్టుకుంటుంది తట్టుకుంటుంది Sava seven five zero one.
Okay okay. పంట కోతకు వచ్చింది కదా, ఎంత దిగుబడి ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
నేను వచ్చేసేసి ఎకరానికి ఫార్టీ ఫార్టీ క్వింటాల్ నలభై క్వింటాలు దిగుబడి వస్తుంది.
నలభై క్వింటాలు. ఇంతకుముందు వాడినప్పుడు వేరే రకం వాడినప్పుడు ఎంత దిగుబడి వచ్చింది?
ఇంతకుముందుకు వేరే రకం వాడినప్పుడు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఏడు క్వింటాలు వచ్చేది.
ఓకే.
ఈ Sava seven five zero one kharif పంటలేమో నలభై క్వింటాలు, రబీ పంటలు వచ్చేసి నలభై రెండు క్వింటాలు, రెండు క్వింటాలు డిఫరెంట్ అంతే ఎకరానికి వచ్చేసి.
ఓకే. ఈ వరి రకం సాగు చేస్తున్నావు కదా, పంట బాగానే ఉంది. ఎన్ని పిలకలు వచ్చినాయి?
సుమారుగా వచ్చి ఇరవై నుంచి ఇరవై ఐదు పిలకలు ఉన్నాయి.
ఇరవై నుంచి ఇరవై ఐదు పిలకలు. వేరు వ్యవస్థ ఎట్లుంది మరి?
వేరు వచ్చి చాలా గట్టిగా ఉంది, కాండం కూడా చాలా బాగుంది.
వర్షాలు కూడా పడినాయి కదా, మరి పొలం పడిపోవడం ఏమైనా జరిగిందా?
పడిపోవడం గిడిపోవడం వర్షాలు పడి చాలా ఇప్పటికి వరకు మస్తు వర్షాలు పడ్డాయి కానీ ఇంతవరకు ఏమైతే పడిపోలేదు. ఎప్పుడు చూసినా పచ్చగానే ఉంది.
ఓకే. ఈ వరి రకం ఎన్ని క్వింటాలు వస్తుందని చెప్పినావు కదా, చుట్టుపక్కల రైతులు దీని గురించి, ఈ సీడ్ గురించి ఏం మాట్లాడుతున్నారు?
చుట్టుపక్కల రైతులు వచ్చేసి నన్ను అడిగారు, ఏం సీడ్ పెట్టారు? Sava seven five zero one పెట్టాను, ఇది చాలా బాగుంది సీడు, వచ్చేసరి రబీ పంటలో మేము ఇట్లా వేయాలనుకుంటున్నాము అందరం అని చెప్పినారు రైతులందరూ.
ఓకే. ఈ వరి కోసిన తర్వాత ఎక్కడ అమ్ముతారు మీరు?
మన ఐకేపీ సెంటర్లో అమ్ముతాం.
ఐకేపీ సెంటర్లో. ఈ ఈ వరి రకం ఏ గ్రేడ్లో ఉంది? వరి ఏ గ్రేడ్లో?
ఏ ఏ గ్రేడ్ ఏ గ్రేడ్లో అవుతుంది విత్తనం?
ఓకే. క్వింటల్కి ఎంత పలుకుతుంది మరి ఇప్పుడు?
ఇప్పుడు రేటా ఇరవై మూడు వందల ఎనభై రూపాయలు.
ఇరవై మూడు ఎనభై ఇరవై మూడు ఎనభై.
ఎనభై
నార్మల్గా నువ్వు ఇంతకుముందు వేరే విత్తనం సాగు చేసినావు, ఆ ఆ విత్తనం కంటే ఈ విత్తనం సాగు చేసినప్పుడు దిగుబడి ఎక్కువ వచ్చింది. దిగుబడి ఎక్కువ వచ్చిందంటే మరి రైతులకు ఏమైనా లాభం ఉందా ఇది వాడడం వల్ల?
ఉంది. దాన్ని దీన్ని చూసి పోల్చుకుంటే రెండు మూడు క్వింటాలు అయినా కానీ మినిమం ఒక ఐదారు వేలు వచ్చే లాభం వచ్చినట్టు కదా.
ఐదారు వేలు లాభం వస్తుంటారు. ఓకే. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో దొడ్డు రకం సాగు చేసే రైతులకి నువ్వేం చెప్తావు?
నేను నేను వచ్చేసి నేను Sava seven five zero one చాలా బాగున్నది, మా ఊళ్ళో రైతులందరూ వచ్చి చాలా బాగుంది సీడు అని అన్నారు. నాతో చాలా మంది అన్నారు. వచ్చే రబీ పంటలో యాసంగి పంటలో Sava seven five zero one పెడితే చాలా బాగుంటుందని నేను చెప్పబోతున్నాను.
ఓకే. ఇప్పుడు ఈ సీడ్ అయితే నీకు బాగుంది.
చాలా బాగుంది.
సరే. Sava seven five zero one smart rice మూడు కిలోల ప్యాకెట్ అవైలబుల్ ఉందన్నావు, దాని రేట్ ఎంత ఉంది?
మూడు కిలో ప్యాకెట్ వచ్చేసి ప్రాంతాల్లో చూస్తే అయితే పన్నెండు వందల నుంచి పదమూడు వందల మధ్యలో ఉంది. Sava seven five zero one ఒక ప్యాకెట్ వచ్చేసి మూడు కిలోలు.
అంటే కొన్ని ప్రాంతాల బట్టి రేట్ అటు ఇటు అవుతాయి కొంచెం.
రేట్ అటు ఇటు అయితే అంతే, అంటే పది ఇరవై తేడా అంతే అటు ఇటు.
పదిహేను. ఓకే. చూశారా రైతన్నలు, Sava seven five zero one smart rice దొడ్డు రకాన్ని సాగు చేస్తున్న శివకుమార్ గారి అనుభవాలు ఇలా ఉన్నాయి. శివకుమార్ గారు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు క్వింటల్లో దిగుబడి వస్తుందని చెప్పారు. దీని పంటకాలం నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజులని చెప్పారు. ముప్పై ఐదు నుంచి నలభై ఐదు క్వింటల్ అంటే దాదాపు రైతులకి మూడు నుండి ఐదు క్వింటలు పెరిగే అవకాశం ఉంది.
రబీలో అయితే ముప్పై ఐదు నుంచి నలభై ఐదు క్వింటాలు అని చెప్తున్నారు. రాబోయే సీజన్లో దొడ్డు రకం వరి సాగు చేయాలనుకునేవారు Sava seven five zero one smart రైస్ని మంచి విత్తనంగా చెప్తున్నారు. రైతులు ఒక ఎకరానికి ఆరు కిలోల విత్తనాలు వాడుతున్నారు. మీరు కూడా ఈ వరి రకాన్ని సాగు చేయాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి ఈ విత్తనాలను ఆర్డర్ చేసుకోండి. మరియు మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.